ఓం శ్రీ గురుభ్యో నమః. puttumachalu అక్కడ ఉంటే పుట్టుమచ్చ మేము ధనవంతులు ఎలా అవ్వాలి అంటే, puttumachalu అంటేనండి పుట్టినప్పుడు ఉండాలి తప్ప మనం ఏదో స్కెచ్ పెన్తో ఏదో పెట్టుకుంటే నాకు ఉందనుకుంటే కుదరదు కదా. అందుకని puttumachalu మీకు మరి మణికట్టు మీద కానీ, మణికట్టు చేతికి కదిలే మణి మణికట్టు మీద కానీ వక్షస్థలం మీద కానీ మీకు ఉన్నట్లయితే పుట్టుమచ్చ మీకు ధనం ప్రాప్తి ఉంది, కోటీశ్వరులు అయ్యేటువంటి చక్కగా మీకు ధనం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి puttumachalu శాస్త్రం దాంట్లో చెప్పింది. అట్లాగే ఇంకా ఏంటంటే గడ్డం మీద ఉన్నా సరే పుట్టుమచ్చ వాళ్ళు కూడా ధనప్రాప్తి అని మనకు పుట్టుమచ్చల్లో జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా పుట్టుమచ్చలు ఉన్నవాళ్ళు ఆ పుట్టుమచ్చలు ధనప్రాప్తి అని చెప్పారు కదా అని నువ్వు ఏ పని పాట లేకుండా కూర్చుంటే డబ్బు రాదు. దాని ప్రయత్నం చేస్తూ ఆ విధంగా అక్కడ పుట్టుమచ్చలు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అలాగేనండి. కొంతమంది చెబుతారండి పొట్ట మీద కొంతమందికి పుట్టుమచ్చ ఉంటుందండి, ఉంటే వాడికి అసలు ఆహారం అడవిలోకి వెళ్ళినా అన్నం దొరుకుతుందంటారు. ఆ తిన్నది హాయిగా అరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాడు. అట్లా ఈ పుట్టుమచ్చల్లో కూడా కొన్ని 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 అలాగే మనకు చెప్తుంటారండి. మగవాళ్ళకేమో కుడివైపు మంచిది, ఆడవాళ్ళకు ఎడమవైపు మంచిది. ఉంటే ఒకే పుట్టుమచ్చ అది మరి ఆడవాళ్ళ కుడివైపు ఉంటే మళ్ళీ మంచిది కాదు, మగవాళ్ళకి ఎడమవైపు ఉంటే మంచిది కాదు. అత అదరటం కూడా ఏదో సినిమాలో పాట కూడా ఉంది, కుడి కన్ను అదిరే కుడి భుజం అదిరే అని చెప్పేసేసి ఏదో అన్నీ మంచి శకునములే అని ఏదో పాట కూడా ఉందండి. అర్జునుడు ఏదో కూడా పాడతాడు అనుకుంటుంది అట్లు. అలాగా కుడివైపు కుడి కన్ను అదిరినా కుడి భుజం అదిరినా అది మగవాడికి శుభం, అదే ఆడవాళ్ళకైతే మళ్ళీ అశుభం అన్నమాట. ఇట్లాగా కొన్ని సూచనలు అండి ఇవన్నీ. ఈ సూచనలు మేము నమ్ముతామా అంటే నమ్మిన వాడికి నమ్మినంత, నమ్మని వాడికి నమ్మదంతే. అందువల్ల ఈ విధంగా ఈ పుట్టుమచ్చలు మీకు ఉన్నట్లయితే మీకు ఉపకారం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరి మీకు మనం అదేమి ఊరికే సూచనే తప్ప ఇవాళ మనం ఏదో తయా ఇప్పుడు దేవుడి పూజ జపం అంటే మనం చేసుకోవడానికి మన చేతిలో ఉంది, పుట్టుమచ్చ మన చేతిలో. కానీ అలా ఉన్నటువంటి వాళ్ళు కొద్ది ప్రయత్నం చేస్తే మామూలు వాళ్ళకి మనకు వంద రూపాయలు వచ్చేది వాడికి వెయ్యి రూపాయలు లాభిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలని మనవి చేస్తూ స్వస్తి.